యుగాలు మారినా తరాలు మారినా నడిపించే నాయకుడు ఒక్కడే. జగమంతా తానై ఈ నెల ఇరవై ఏడవ తారీఖున అత్యంత వైభవంగా జరగబోయే Puri జగన్నాథుని రథయాత్ర, దాని వెనుక ఉన్న రహస్యాలు తెలుసుకుందాం. అలానే జగన్నాథ రథయాత్రకు ముందు చేసే అనసార ఆచారం గురించి తెలుసా? దేవతలకు కూడా అనారోగ్యం వస్తుంది. మనకి ఆరోగ్యం బాగోలేకపోతే చికిత్స తీసుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటాం. మరి నిత్యం భక్తుల కోరికలు వింటూ ఉండే దేవతలకి చేసే వైద్యం గురించి తెలుసుకుందాం. రథయాత్రకి పదిహేను రోజుల ముందు జ్యేష్ఠ పౌర్ణమి రోజున అస్వస్థకు గురైన జగన్నాథుడు గోప్యంగా దశమోదకాల వైద్య సేవలు పొందుతారు. అనారోగ్యం నుండి కోలుకున్న జగన్నాథుడు సోదరుడు మరియు సోదరునితో కలిసి పునర్జన్మించినట్లుగా ఉత్సాహంగా రథయాత్రలో పాల్గొంటారని భక్తులు నమ్ముతారు. ప్రపంచంలో అతి పురాతనమైనది ఈ Puri జగన్నాథుని రథయాత్ర. ఇది ఎన్ని వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైందో తెలియదు, కానీ బ్రహ్మ మరియు స్కంద పద్మ పురాణాలలో సమాచారం ఉంది. ప్రతి సంవత్సరం జరిగే ఈ రథయాత్ర ప్రారంభానికి ముందు బంగారు చీపురుతో ఊడుస్తారు. ఆషాఢంలో జరిగే ఈ రథయాత్రకి ప్రతి సంవత్సరం కొత్త రథాలు తయారు చేస్తారు. ఎక్కడైనా రథయాత్రకి ఉత్సవ విగ్రహాలు తీసుకెళ్తారు, కానీ పూరిలో సాక్షాత్తు గర్భగుడిలో ఉండే విగ్రహాలే రథయాత్రలో పాల్గొంటాయి. మీరు కూడా Puri జగన్నాథుని రథయాత్రలో పాల్గొనాలని అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ నుండి ఏపీఎస్ఆర్టీసీ వారు ప్రత్యేకంగా విశాఖ మరియు విజయవాడ నుంచి సర్వీసులు ఏర్పాటు చేశారు. లేదా రైలులో వెళ్ళాలి అనుకుంటే విశాఖపట్నం నుండి ఖుర్దా రోడ్ వెళ్ళి అక్కడి నుండి Puri వెళ్ళవచ్చు. మీరు కూడా Puri వెళ్ళి ఆ జగన్నాథుని దర్శించుకోవాలి అనుకుంటున్నారా? మా రాబోయే వీడియోలో Puri ఎలా బడ్జెట్లో వెళ్ళాలి, అక్కడ ఏమేమి చూడాలో తెలుసుకుని ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ చేయండి.